హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి. ఈరోజు కాకరకాయ పచ్చడి చూపిస్తాను. హాఫ్ కేజీ కాకరకాయ అండి. ఆల్రెడీ వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టాను. ఇటు అటు కోసేసాను. ఇప్పుడు ముక్కలు కోసుకుందాము. ఇట్లా పొడుగు కట్ చేయాలండి, సన్నగా పొడుగు కట్ చేయాలి ముక్కలు. కాకరకాయ వక్కలు ఇలా కాకరకాయ ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కాకరకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు చూపెడతాను. కారపొడి, సాల్టు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మెంతి పొడి. ఆల్రెడీ మెంతులు వేయించి పౌడర్ చేశానండి. మీరు షాప్లో కొనుక్కోవచ్చు, చేసుకుంటే ఇంకా బాగుంటుంది, టే టేస్ట్ బాగుంటుంది, వాసన వస్తుంది మంచిగా. ఆవపొడి, వెల్లుల్లి ఏడండి, ఆయిల్, కాకరకాయ కట్ చేసిన ముక్కలు. ఈ వెల్లుల్లి ఈ రోట్లో ఒక్క ముక్క దంచుకోవాలండి. ఇప్పుడు పాన్ పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేద్దాము. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేయాలండి. ఆయిల్ కప్పు వేయండి. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ వక్కలు వేయండి. ఎర్రగా కొంచెం గోల్డ్ కలర్ రావాలండి. కలుపుతూ ఉండాలి. కొన్ని కొన్ని వేయాలి, అన్నీ ఒకటేసారి వేయొద్దు. ఇలా గోల్డ్ కలర్ రావాలండి. కొంచెం ఎర్రబడ్డ తర్వాత తీయండి. ఆయిల్ తక్కువైతే మళ్ళీ వేసుకోండి. మీరు కొన్ని కొన్ని వేయించాలి. ఇన్ని వేయండి. అయ్యో కాకరకాయ వక్కలన్నీ అయినాయండి. ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా గోలియండి. ఆయిల్ వేడి ఉన్నది కదా, ఇందులోనే తాలింపు చేద్దాము. తాలింపు చల్లారిన తర్వాత కాకరకాయ పచ్చడి కలుపుదాము. కాకరకాయ గోలించుకున్న తర్వాత వక్కలు గోలించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఇందులోనే తాలింపు చేసుకోవచ్చు. ఒక స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు, ఇలా మెంతులు రెడ్ కలర్ రావాలి. పావు స్పూను జీలకర్ర, వెల్లుల్లి ఇలా నలగొట్టుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత బంద్ చేయండి స్టవ్. స్టవ్ బంద్ చేస్తుందండి. ఆ వేడికి అయితే ఎరుపు. ఆయిల్ చల్లారిన తర్వాత పచ్చడి కాకరకాయ పచ్చడి కలుపుదాం. కాకరకాయ పచ్చళ్ళకు కారపొడి సగానికంటే తక్కువ ఉందండి, సగం హాఫ్ కప్ కంటే తక్కువ. పావు కప్పు సాల్టు. మీరు టేస్ట్ చేసినాక తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోండి. ఆవపొడి ఒక స్పూను, పావు స్పూను మెంతి పొడి, మనం తాలింపు చేసినాం కదండి, అది చల్లారింది. కాకరకాయ పచ్చడి రెడీ అండి. మీరు ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మీరు కాకరకాయ పచ్చడి చూసారు కదా, ఇలా బాగుంటుంది. చింతపండు యాడ్ చేసుకుంటే కొంచెం నానబెట్టి మిక్సీ పట్టి కలపండి, బాగుంటుంది. మీకు.